ఇదిగోండి వేడి వేడి చేపల ఫ్రై అండి. మేము ఇప్పుడు లాగించేస్తాము. సూపర్ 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 టేస్ట్ ఉంటుంది. దీనిలో లెమన్ పిండుకొని ఆనియన్ నంచుకొని తింటామండి. లెమన్ పిండుతున్నాను. Hello guys, welcome back our channel. ఈరోజు నేను చేపలు ఫ్రై చేయాలని డిసైడ్ అయ్యానండి. చేపల ఫ్రై ఎలాగో చూద్దాము. ఇప్పుడు ఇవి నేను 2 కేజీలు, మా వారు 2 కేజీలు చేపలు తెచ్చారండి. నేను దీనిలో కొంచెం ఇట్లా మోస్తరు ఉన్నాయి తీసి పక్కన పెట్టేసేసి మిగతా అన్ని కర్రీ చేసేసానండి పులుసు. ఇప్పుడు ఈ ఫ్రై ఎలాగో చూద్దామండి. ఇవి బాగా కడిగేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా కడిగేసేసి దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక స్పూన్ కారం తీసుకుందామండి. 2 స్పూన్ తీసుకుందాం. అలాగే మన రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇది వచ్చేసేసండి నేను ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, మిరియాలండి అన్ని కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ పట్టుకున్నానండి. అదొక స్పూన్ వేసుకుందాం. దీనిలో ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ అండి, అదే బియ్య పిండి. ఇప్పుడు ఇంక ఇదంతా మనం ఈ ముక్కలకు పట్టేటట్టుగా కలిపేసేసుకుందామండి. దీనిలో కొంచెం వాటర్ కూడా వేసుకుందామండి కలిసేటట్టు. ఒక హాఫ్ లెమన్ పిండుకుందామండి. దీనిలో ఇట్లా ఇవి లేకుండా పిండేసేసుకుందాం. ఒక చుక్క వాటర్ ఇట్లా వాటర్ వేసుకుందామండి. చాలామంది ఇవి ఫుడ్ కలర్ వేసుకుంటారండి, లేకపోతే మాదేమో మసాలా కర్రీ, అదే మసాలా కారం అంటారు కదండి, అది మామూలుగా మామూలు కారం మిర్చితోనే పట్టిస్తారు చూడండి, ఎండుమిర్చితోటి ఆ కారం వేస్తారు, అందువల్ల ఎర్రగా వస్తుంది. నేను ఇది ఇట్లా మామూలుగానే చేసేస్తానండి, ఏమి అలాంటివి వేయకుండా. ఇంక ఇలాగా మ్యాగ్నెట్ అయిన తర్వాత ఇది ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం చేపలు వేయించుకుందాము. చేపల fry super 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 taste ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళ చేత వారెవా అనిపించండి. ఇదిగోండి మనం ఇలా ఒక ప్యాన్ పెట్టేసేసుకొని దీనిలో ఆయిల్ కొంచెం వేసుకుందామండి. మనం ఇలా చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ముక్కల్ని మనం ఒక్కొక్కటిగా దీనిలో వేసేసుకుందాం. ఇవి బాగా ఒకవైపు కాగిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకి టర్న్ చేద్దామండి. ఇది ఒకవైపు కాగిన తర్వాత ఇది మళ్ళీ ఒకవైపుకి టర్న్ చేద్దామండి. జాగ్రత్తగా చేసుకోండి, ఆయిల్ కదా.
ఈ fish fry అయితే టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందండి. ముఖ్యంగా చేప ప్రియులకి ఇంకా ఇష్టం పండగండి అసలు. ఇంకో ఇలాగే వేగిద్దాం. ఇలాగ రెండు సైడ్లు బాగా కాలిన తర్వాత మనం తీసేసుకోవడమేనండి. ఇవ్వండి, ఈ కలర్లో వచ్చిన దాని నుంచి మనం తీసేసుకోవడము. ఇలాగే అన్ని వేయించుకున్నాము. అంతే అండి, చాలా సింపుల్ fish fry. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా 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 టేస్ట్ ఉంటుంది. Okay friends, thank you for watching. Bye.